ఆర్మూర్ మండల్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరపున ఈరోజు నన్ను మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ నా తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలే కానీ, తర్వాత పిల్లల యొక్క విద్యా అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి సమస్యలపై ఈ రోజు నుంచి అందరినీ కలుపుకొని అధికారులను, తర్వాత తల్లిదండ్రులను, పాఠశాల తల్లిదండ్రులను, తర్వాత పిల్లల కోసము విద్యార్థి సంఘాలను అన్నింటినీ కూడా సమ్మిళితం చేస్తూ ముందుకు తీసుకెళ్తాము. ఇందులో భాగంగా మీరందరూ నాకు సహకరించవలసిందిగా కోరుచున్నాను.
ఆర్మూర్లోని లోటస్ స్మార్ట్ స్కూల్లో జరిగిన ఆర్మూర్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మీటింగ్లో శ్రీ భరత్చంద్ర మల్లయ్య గారు అధ్యక్షులుగా మరియు నేను అంటే విద్యా ప్రవీణ్ సెక్రటరీగా మరియు స్కాలర్స్ వేణు గారు కోశాధికారిగా ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది. మరి ఇట్టి ఎన్నిక అనేది ఏకగ్రీవంగా జరిగినప్పటికీ ఈ కార్యక్రమానికి శ్రీ భాషిత కొలపల్లి సుందర్ గారు మరియు కాంతి గంగారెడ్డి గారు ఎన్నికల పర్యవేక్షణ అధికారిగా నిర్వహించడం జరిగింది. అయితే మేమంతా కూడా ఈ న్యూ టీం అనేది ఈ మన ఆర్మూర్ పట్టణంలో సాంకేతిక విద్యని మా యొక్క విద్యలో జోడించి మా యొక్క ప్రతి ఒక్క పాఠశాలకు బలోపేతం చేస్తూ, మరి ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ కానీ, విద్యార్థుల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కానీ పాటుపడతామని తెలియజేస్తూ, ఇటు ఎన్నిక నిర్వహించిన మరియు మాకు సహకరించిన ప్రతి ఒక్క ఆర్మూర్ మండల ప్రైవేట్ స్కూల్ పాఠశాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.